నమస్తే అండి, నా పేరు వెంకటమాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈరోజు డేట్ వచ్చేసి 3వ తారీఖు 10వ నెల 2024 గురువారం రోజు అయితే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఈ వీడియో అప్లోడ్ చేసే టైంకి అయితే ఖచ్చితంగా నేను ఖమ్మంలో ఉంటాను. ఈ నెక్స్ట్ ఆదివారం రోజు అయితే, ఇవాళ 3వ తారీఖు కదా, 6వ తారీఖు ఆదివారం రోజు అయితే నేనైతే ఖమ్మం వస్తున్నానండి. ఖమ్మం వచ్చి మళ్ళీ నేను నవంబర్ 2వ తారీఖు, 2వ తారీఖు అయితే నవంబర్ 2వ తారీఖు అయితే మళ్ళీ ఢిల్లీ రావడం అయితే జరుగుతుంది. నా అక్టోబర్ దసరాను దీపావళి పండగ ఉంది, మా బాబు బర్త్డే కూడా ఉంది. సో ఇవన్నీ చూసుకొని నేను నవంబర్ 2వ తారీఖు అయితే మళ్ళీ అయితే ఢిల్లీ వస్తానండి. ఈరోజు 3వ తారీఖు 10వ నెల గురువారం రోజు అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా బండి విషయానికి వస్తే ఈ బండి వీడియో మన ఛానల్లో నేనైతే ఒక వారం 10 రోజుల క్రితం అయితే అమ్మడానికి ఉందని అయితే వీడియో చేశాను. ఒకసారి బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki Vitara Brezza ZDI plus variant అండి. 2018 9వ నెల బండి, ఆల్మోస్ట్ 2019 అనుకోవచ్చు. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్గా ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. కేవలం 42,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ బండి అమ్మడానికి ఉందని అయితే నేను వీడియో పెడితే ఆ వీడియో చూసి మన తెలంగాణ స్టేట్ నిజామాబాద్కి చెందిన సార్ పేరు అయితే రమణారెడ్డి గారు. రమణారెడ్డి సార్ అయితే నాకైతే ఒక 50,000 రూపాయలు అయితే అడ్వాన్స్ పంపి ఒక 3-4 రోజుల క్రితమే పంపారు. ఈ రోజు అయితే అమావాస్య నిన్న 2వ తారీఖు ఉంటే ఈ రోజు అయితే వెళ్ళిపోయిందని చెప్పి ఈ 3వ తారీఖు ఈరోజు పేమెంట్ చేసి బండి అయితే డెలివరీ కంటైనర్కి ఇచ్చి అయితే పంపించమంటే ఇప్పుడు ఈ బండిని డెలివరీ తీసుకొని ఫుల్ పేమెంట్ చేశారు. బండి డెలివరీ తీసుకొని కంటైనర్కి నిజామాబాద్ వరకు అయితే పంపిస్తున్నానండి. ఇంకా ఈ బండి ప్రైస్ విషయానికి వస్తే 6,80,000 రూపాయలకి అయితే ఢిల్లీలో అయితే నేనైతే వాళ్ళకి ఇప్పించానండి. నా కమిషను, ట్రాన్స్పోర్ట్ డబ్బులు అయితే సపరేట్ అయితే ఇచ్చారు. 6,80,000 రూపాయలకైతే ఢిల్లీలో నేనైతే ఇప్పించానండి విత్ ఎన్ఓసి తోటి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే చూపెడతాను, చూడండి. ఈ బండి చాలా అంటే చాలా బాగుందండి. చాలా మంది ఫోన్ చేసి 10,000 20,000 కాడ బార్గెనింగ్ చేస్తా ఉన్నారు. నేను ఎన్నోసార్లు చెప్పాను, ప్రతి ఒక్క బండికి ఇదే చెప్తా ఉంటాను నేను. మనం కొన్ని లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు దానికాడ 10,000 20,000 కాడ బండి వదులుకోకూడదండి. నేను మరీ మరీ చెప్పా, కార్ బాగుంది సార్, బాగుంది బాగుందని. కానీ కొంతమంది 10,000 20,000 కాడ ఆలోచించుకొని చెప్తామండి, రేపు పొద్దున్న చేస్తాం, సాయంత్రం చేస్తాం, అది ఇది అని చెప్పేసి అని మాట్లాడారు. ఇంకా ఫైనల్గా ఎవరికి రాసి పెట్టుంటే వాళ్ళకే జరుగుతుంది. సార్ మీకు రీడింగ్ చూపిస్తాను చూడండి. 42,378 కిలోమీటర్లు అయితే తిరిగింది, చూసుకోవచ్చు. దీనికి 2 ఇయర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్ అయితే ఉంది. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. చాలా అంటే చాలా బాగుందండి బండి. మంచి బండ్లు దొరకడమే కష్టంగా ఉంది. మీరు డైరెక్ట్గా ఢిల్లీ వచ్చి వెతుకున్నా కానీ ఇట్లాంటి బండ్లు పట్టుకోవడం అయితే కొంచెం కష్టమే. దీంట్లో కొన్ని సామాన్లు ఉన్నాయి హైదరాబాద్ వరకు పంపించేటి. సార్ వాళ్ళు వెనకాల ఒకటి బంపర్ ఒకటి వేయమంటే ఇది ఒకటి అయితే వేయించాను.
ఇవి హైదరాబాద్లో ఒక కస్టమర్ నా దగ్గర ఒక సంవత్సరంన్నర క్రితం ఒక కార్ తీసుకున్నాడు. అన్నయ్య నాతో రెగ్యులర్గా టచ్లో ఉంటాడు. అతని బండిలో కొంచెం స్పీకర్స్ అను బాడీ కవర్ పాడైపోయిందంట, కావాలంటే ఇవి అయితే పంపిస్తున్నాను. స్టెప్నీ టైర్ సీల్ టైర్ ఉందండి, ఇప్పటివరకు యూజ్ కూడా చేయలేదు, ఆ కవర్లు కూడా ఓపెన్ చేయలేదు, అంత నీట్గా వాడిండు కస్టమర్ అయితే. ఎక్స్ట్రా ఫిట్టింగ్స్, ఈ డోర్ బీడింగ్స్ ఒకటి, ఈ లోయర్ గ్రానిష్ ఒకటి, వెనక బంపర్ ఒకటి, 3 ఐటమ్స్ అయితే వేయించాను. భయ్యా డాక్యుమెంట్స్ ఒకసారి చూపిస్తా ఉండండి. సెకండ్కి అవి కూడా పంపిస్తున్నాను. ఒరిజినల్ ఆర్సీ అయితే నేను బండితో పాటు అయితే అది ఎన్ఓసితో పాటు ఇచ్చి పంపిస్తాను. ఇది చూడండి సెకండ్కి ఇప్పుడు వరకు అయితే ఓపెన్ కూడా చేయలేదండి, సీల్గా ఉంది, ఇంత మటుకు యూజ్ కూడా చేయలేదు. ట్రాకర్తో సహా మొత్తం ఒరిజినల్గా ఉంది. ఇది చూసుకోవచ్చు. ఇన్సూరెన్స్ వచ్చేసి ఆగస్టు 2025 వరకు ఉందండి, అంటే మొన్ననే రీసెంట్గా అయితే చేయించారు. ఫుల్ ఇన్సూరెన్స్ ఇది. అసలు బండి ఎంత నీట్ అంటే అంత నీట్గా మెయింటైన్ చేశారు కస్టమర్ అయితే. ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. మిగతా documents 29/30 sale letters, customer ID ఇవన్నీ నేను బండితో పాటు ఇచ్చి అయితే పంపిస్తున్నాను. మాన్యువల్ బుక్స్ ఇవన్నీ కూడా. ఇది వచ్చి సెకండ్ కీ, ఇవన్నీ నేను బండితో పాటు ఇచ్చి పంపిస్తున్నాను. ఆర్సీ ఒకటాను ప్లస్ ఎన్ఓసి పేపర్లు అవి నేను వాళ్ళకి కొరియర్ అయితే చేపిస్తాను. దాన్న అవే పకడు. రైట్ సార్, సెకండ్ కీ అయితే లోపల ఉంది, బండితో పాటు ఇచ్చి పంపిస్తున్నాను. ఈ కీ కూడా బండితో పాటు ఇచ్చి పంపిస్తాను. 2 keys, insurance, pollution, 29/30 sale letters ఇవైతే బండితో పాటు ఇచ్చి పంపిస్తున్నాను. ఒరిజినల్ ఆర్సీ, ఎన్ఓసి ఆ పేపర్లు అయితే ఎన్ఓసి వచ్చిన తర్వాత నేనైతే కొరియర్ అయితే చేస్తాను. రైట్, ఇక 6,80,000కి ఇప్పించానండి. 2018 ZDI plus variant నిజామాబాద్లో తీసుకున్నారు. సార్ పేరు వచ్చేసి రమణారెడ్డి గారండి. నేను ఈ వీడియో అప్లోడ్ చేసేయడానికి అయితే ఖచ్చితంగా నేనైతే ఖమ్మంలోనే ఉంటాను. ఎవరికైనా బండ్లు కావాలంటే నేను మళ్ళీ నవంబర్ 2వ తారీఖు అట్లయితే ఢిల్లీ వస్తానండి. ఎవరికైనా కావాలంటే ఇప్పిస్తాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, నేను ఏదైనా సరే బండి మన ఛానల్లో వీడియో పెట్టాను అని అంటే అది 100% మీరు కూడా అంత జాగ్రత్తగా చెక్ చేయరు. ఎందుకంటే నేను అంత పర్ఫెక్ట్గా షోరూమ్ ట్రాక్ పరంగా, బాడీ పరంగా అన్నీ క్లియర్గా ఉన్న తర్వాతనే అది మీ ముందుకైతే తీసుకొస్తాను. బాగుంటేనే పెడతానండి, బాగాలేకపోతే నేనైతే పెట్టను. అది కాకపోతే ఇంకో బండి అమ్ముకుంటా కానీ అదే అమ్మాలని నాకేం పెద్ద రూల్ లేదు. వేరే బండి మంచి మంచి బండి కోసం అయితే వెతికి నేనైతే వీడియో అయితే పెడతా ఉంటాను. రైట్, ఇంకా బండి అయితే వెళ్ళిపోతుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. पकड़ा, ठीक है, आराम से लियो।